బాలరాజు అయితే ఇంకా కావేరితో మాట్లాడడం అయితే వినేసి వినేస్తాడు హాఫ్ టికెట్. అప్పుడు నిజంగా అతను ఉషా టీచర్ కాదు కదన్నా, తను నిజంగా మన వదినే కదా అని చెప్పని అనడంతో ఇంకా తప్పే పరిస్థితి లేక హాఫ్ టికెట్ అయితే నిజం చెప్పేస్తాడు తను కావేరి అని చెప్పనని. అప్పుడు ఈ విషయం చిన్నికి కానీ చెప్పామంటే చాలా సంతోషపడుతుంది కదన్నా అని చెప్పండి. ఇంక వెళ్తూ ఉంటే రాజు అయితే ఆపుతాడు, లేదురా ఇప్పుడు కానీ చెప్పాము అంటే మొత్తం మనం నేను చేసిందంతా నాశనం అయిపోతుంది అని అంటే ఇంకా తన భారతమ్మ అయితే ఫోన్ చేస్తుంది. ఈ విధంగా కావేరిని పోలీసులు తీసుకెళ్లారు అని చెప్పానంటే ఇంకా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ కారుకైతే ముందు ఎదురుగా వెళ్తాడు. అప్పుడు ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా విజయ్ అయితే కారు ఆపి దిగి, అవును ఏంటి ఏంటి సార్ మీరు ఇలా ఉన్నారంటే, అవును ఉషా టీచర్ని ఎందుకు మీరు అరెస్ట్ చేశారంటే, తను ఉషా టీచర్ కాదు కావేరి అంటే మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా అని చెప్పని అడుగుతాడు. ఇంకా బాలరాజు వచ్చి అలా విజయ్ని అడుగుతూ ఉంటే కావేరి అయితే నిజంగా బాలరాజు మారిపోయినట్టే ఉన్నాడు అని చెప్పని తనకే నమ్మకం కలిగేంతగా తను మాట్లాడుతూ ఉంటాడు. మీరు వారంటీ లేకుండా ఏం లేకుండా డెహ్రాడూన్లో తను లేదు అని చెప్పని ఒక్క విషయం తెలుసుకోగానే మీరు కావేరిని ఎలా నిర్ధారణ చేసుకొని వచ్చేస్తారు, అసలు అరెస్ట్ వారెంట్ ఉందా అని చెప్పని ఇంకా రాజు రాజు అయితే ఇంకా బాలరాజు అయితే విజయ్ని అడిగితే ఇంకా విజయ్ అయితే ఈ కంగారులో అరెస్ట్ వారెంట్ తీసుకోకుండా వచ్చి వచ్చేస్తాడు. అప్పుడు ఇంకా కావేరిని కావేరి కూడా అయితే ఇంకా ముందు నాకు ఈ సంఖ్యలు తీయండి, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను కదా, మీరు ఎందుకు వినిపించుకోకుండా నా విషయంలో ప్రతిసారి ఇలా తొందరపడి ఈ విషయాలు చేస్తున్నారు, దానివల్ల నా కెరీర్ ఎంత నాశనం అవుతుందో తెలుసా అని ఇంకా విజయ్ని అయితే ఒక ఆట ఆడుకుంటుంది. ఇంకా బాలరాజు కూడా అయితే అవును మీరు ఇంత ఇదిగా అడుగుతున్నారు కదా, తనకేం అవుతారంటే తను నా ఆటోలో రోజు స్కూల్కి వస్తుంది అంతేను తన గురించి అని అయితే బాలరాజు అంటాడు. కానీ కావేరి అయితే మాత్రం ఇంకా పూర్తిగా బాలరాజుని అయితే నమ్ముతుంది. అంటే ఇంకా తన వల్ల నాకు ప్రమాదం లేదు, నాకు నా కూతురికి సేఫ్ ఏనని చెప్పని నమ్ముతుంది. అప్పుడు ఇంక విజయ్.